హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
మీ అందరికీ చీరలు పంపిణీ చేయాలని అనుకున్నాం. ఇంకోటి కూడా దయచేసి మీరు విన్న నేను చెప్పేది ఏమంటే, ఈరోజు మీరు ఎంతమంది అక్కలున్నా, అమ్మలున్నా, నా చెల్లెలున్నా, అందరూ ఉన్నా కూడా ఈ చీరలు పంపిణీ కార్యక్రమం నా జేబులో నుండి పావులా ఖర్చు పెట్టి మీకు చీర ఇవ్వలేదు. ఎలా వచ్చినాయి బాలరామాంజనేయులు మాకు ఇచ్చేకి అన్నా కూడా, నేను ఇప్పుడు స్టేజ్ పైన ఇంతమంది కూర్చున్నారు, వాళ్ళ ఆశీస్సుల వల్లే నేను మీకు ఈ చీరల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాను. కానీ నా జేబులో నుండి నా సొంత ఖర్చుతో మీకు ఏమి ఇవ్వలేదమ్మా. నేనేమైనా కష్టపడింటే మీ గురించి ఈ స్టేజ్ పైన ఉండే వాళ్ళ దగ్గర పోయి రెండు తూర్లు మూడు తూర్లు ఎక్స్ట్రా తిరిగి వాళ్ళు రేపన్నా మర్నాడన్నా వారం రోజులన్నా ఊరన్నా అన్నం లేక నీళ్ళు లేక ప్రతి ఒక్క దగ్గరికి పోయి అందరూ ఆశీస్సులతోనే మీకు పంచుతున్నాను. కానీ ఈ రోజు బాలరామాంజనేయులు అనే వ్యక్తి జేబులో నుండి పావులా లేకుండా మీ అందరికీ సహకారం చేస్తున్నామమ్మా.
నాంది చెప్పినటువంటి వాళ్ళందరికీ పేరు పేరున సామాజిక ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. రాష్ట్ర మాల మహానాడు తరపున అనేక సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి సందర్భంగా ప్రతి మహిళా సోదరిమణులకు, పారిశుద్ధ్య కార్మికులైనటువంటి నా కుటుంబ సభ్యులందరికీ చీరా, జాకెట్ మరియు మహిళలందరినీ గౌరవించే విధంగా చేసినటువంటి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని, సహకరించేందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మేడం భవానీ మేడం గారికి, స్టేజ్ మీద కూర్చున్న నాయకులకు, మహిళలకు నా వందనాలు. ఎందుకంటే మన బాలరామాంజనేయులు మాల మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షుడు. ఆయన ఇదే కాదు, గత ఎన్నోసార్లు ఉరవకొండ కానీ, వజ్రకరూరు కానీ, గుత్తి కానీ ఎన్నో ప్రోగ్రాంల్లో ప్రతి ఒక్క మహిళ అభిమానంతోన మహిళలకు చీరలు పంపిణీ కానీ ఏదో ఒకటి రకంగా సేవా కార్యక్రమం చేస్తుంటాడు. ఆయన చేసే సేవా కార్యక్రమానికి మా రాష్ట్ర మాల మహానాడు తరపున కృతజ్ఞత చెల్లిస్తున్నా. ముఖ్యంగా ఆయన వచ్చినాడు, వచ్చి ఏమన్నా మనం ఈ విధంగా గుంతకల్లో పెట్టుకోవాలనుకుంటే సరే పెట్టేస్తాంలే అని చెప్పినాం. కానీ మాల మహానాడు తరపున మహిళలకు ఈ ఈ సంవత్సరం ఇరవై ఐదు సంవత్సరంలోన సంక్రాంతి కానుకగా చీరల పంపిణీ చేయడం జరుగుతున్నది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందరికీ వందనాలు చెల్లిస్తున్నాను.
బాల మొలక రామాంజనేయులు వజ్రకరూరు గ్రామంలో అక్కడి నుంచి పోరాటాలు చేసుకుంటూ, సామాజిక సేవలు చేసుకుంటూ, రాష్ట్రంలో మాల మహానాడు ఎస్సీ ఎస్టీల పట్ల ఆయన అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసుకుంటూ, విజిలెన్స్ మానిటరింగ్ కమిటీలో కూడా ఆయన సభ్యుడిగా చేసి ఈ అనంతపురం జిల్లాలో అనేక సమస్యలు, మాల మహానాడు సమస్యలు కానీ, ఎస్సీ ఎస్టీల పట్ల సమస్యలు కానీ, ఈ జిల్లాలో జరిగినటువంటి అనేకమైనటువంటి అణిచివేతలు కానీ, ఆ ఎస్సీల పట్ల ఏ కార్యక్రమాలు ఏవి జరిగినా ఆయన ముందుండి నడిపించి ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక మంచి సామాజిక సేవ అనే అంశాన్ని కూడా తీసుకొని ప్రతి పండగకి కానీ లేకపోతే మధ్య మధ్యలో ఏ కార్యక్రమాలు చేసినా అనేక సామాజిక కార్యక్రమాలు చేసుకుంటూ అందరిలో మమేకమై అందరితో కలుస్తూ పనిచేసుకుంటూ ఈరోజు రాష్ట్రంలో ఒక మంచి పేరు బాలమలక రామాంజనేయులు అంటే సామాజికంగా సేవ చేసే ఒక మంచి వ్యక్తిగా ఈరోజు నిలబడ్డాడు. మరి అతనికి మీ అందరి ఆశీస్సులు ఇస్తూ ఈరోజు మహిళలు అంటే అక్క చెల్లెలు, అమ్మ చెల్లి అనుకుంటూ ఆయన ప్రత్యేకంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈరోజు మీతో కలిసి ఈరోజు కార్యక్రమాన్ని చేస్తూ ఆయన ఇప్పుడే చెప్పాడు, నా జోబు నుండి నేను ఒక్క రూపాయి కూడా తీసి మీకేం పెట్టడం లేదు, కానీ తీసి పెట్టకపోయినా కూడా ఇంత శ్రమపడి ఇంతమందికి చీరలు పంపిణీ చేయాలంటే ఎంతో శ్రమతో కూడుకున్న పని. అందరితో కలవాలి, అందరినీ కలిసిమెలిసి వాళ్ళతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాను. దీనికి కావాల్సినటువంటి ఆర్థిక వనరులు సేకరించడానికి ఎంతో కష్టపడాల్సి వస్తుంది. ఆ కష్టంతో కానీ ఇష్టంతో చేస్తాడు, కష్టంతో చేయడం లేదు, ఇష్టంతో ప్రజలకి, నా నా సోదరులకి నా సోదరులకి నేను సేవ చేయాలనే దృక్పథంతో ఈరోజు అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు ముందుకొచ్చి మన గుంతకల్ పట్టణంలో కూడా ఈరోజు మున్సిపల్ ఆఫీస్ వద్ద కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఆయనకు ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీ ప్రజా సంఘాల తరఫున, దళిత ప్రజా సంఘాల తరఫున ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ సామాజిక అంశాలే కాకుండా సామాజిక ఉద్యమాలు కూడా చేసుకుంటూ మంచి వ్యక్తిగా చిరస్మరణీయుడిగా ఈరోజు బాల మల్కరామాంజనేయులు ఉన్నందుకు మేమంతా దళిత ప్రజా సంఘాలంతా గర్విస్తున్నాము. ఇంకా ఆయన వెన్నంటూ ఏ కార్యక్రమాలు చేసినా మేమంతా పాలు పంచుకొని భవిష్యత్తులో కూడా ఆయనతో కలిసి ఉంటామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి బాల మల్కరామాంజనేయులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి నా సోదరుమణులు పారిశుద్ధ కార్మికులందరికీ సంక్రాంతి అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
నీళ్ళు గారు వజ్రకరూరు అండి ఈయనది. ఈయన గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక జైభీములు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మేడం గారికి నా హృదయపూర్వక జైభీములు మేడం. ఇక్కడ అక్కా చెల్లెళ్ళు, అమ్మలు అందరూ ఉన్నారండి. ఇలాంటి కార్యక్రమంలో బాలరామాంజనేయులు గారు చాలా చేశారండి. ఇదంటూ ఇదొకటంటూ కాదు, ఆయన గురించి చెప్పాలంటే ఆయన పొద్దున్న లేస్తేనే సంఘంలో మాతో పాటు తిరుగుతారు, మాతో పాటు ఉంటారు. మళ్ళీ పొద్దున్న లేయంగానే ఆరు గంటలకి రాళ్ళు కొట్టడానికి పోతాడు. శ్రమజీవి, రాళ్ళు కొడుతుంటాడు. ఒక పక్కన ఫ్యామిలీని చూసుకుంటుంటాడు, ఒక పక్కన సంఘంలో తనకంటూ ఒక పేరు ఉండాలని అనుకొని ఆయన చేతనైనంత సహాయం చేయాలా అనుకుంటూ ఆయన ఊరూరు తిరిగి ఆయన ఏం తిప్పలు పడుతున్నాడు, ఏం చేస్తున్నాడో కానీ అక్కడ ఇక్కడ వెళ్ళి నాలాంటి వాళ్ళు చాలా మంది బతుకుతున్నారండి, వాళ్ళకు కూడా నా చేతనంత సహాయం చేయాలనుకుంటూ అక్కడ ఇక్కడ అడిగి తీసుకొని వచ్చి ఆయన చెప్తా ఉన్నారండి, నా జోబి నుంచి నేను ఒక్క రూపాయి వేయను, మీలాంటి వాళ్ళు పెద్దలోళ్ళు దగ్గరికి వెళ్ళి సార్ ఇట్లా మేము ఇట్లా సంఘంలో ఉన్నాము, పలానా వాళ్ళకి పలానా చేయాలనుకుంటున్నాము, మీకు చేతనైనంత డిమాండ్ మాత్రం చేయమండి డబ్బులకి, మీరు ఇంత ఇవ్వాలా ఇంత ఇవ్వాలా అనేది మాత్రం వేయద్దు, మీకు తోచినంత ఒక ఐదు కానీ పది కానీ ఆ డబ్బు తీసుకున్నా కానీ ఇట్లా సంఘం తరపు నుంచి ఇట్లా పేద ప్రజలకు కానీ అనాథాశ్రమంలో కానీ లేకపోతే గర్భిణీ స్త్రీలకు వాళ్ళకు కానీ అట్లాంటి వాళ్ళకి ఈయన చాలా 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 చేశారండి. మా సంఘం నుంచి ఇక్కడ కూర్చున్న వేదిక మీద పెద్దలు అందరి తరపున ఇంకొకసారి బాలరామాంజనేయులు గారికి నా హృదయపూర్వక జైభీములు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన బాలరామాంజనేయులు గారికి బ్రదర్ ఇంకోసారి మీకు జై భీములండి. తల్లి పిల్లలాగా అందరం కలుస్తున్నాము ఇక్కడ, ఒకరొకరు భేదభావాలు లేకోకుండా అన్నా చెల్లెల్లాగా కలుస్తున్నాం. ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చేపట్టాలని మనస్ఫూర్తిగా అనుకుంటూ ఇక్కడికి వచ్చిన అక్కలకి అమ్మలకి అందరికీ నా హృదయపూర్వక జై భీములు తెలియజేస్తున్నాను. జై భీమ్.
ఫోర్ డేస్ బ్యాక్ ఇక్కడికి మున్సిపల్ ఆఫీస్కి వచ్చిన కొత్త మా చైర్మన్ గారు చైర్మన్ గారు భర్త నాకు ఈ ముఖపరిచయం లేదు, ఇంకోటి లేదు ఇంకోటి లేదు, మేడం గారు లేదు అన్న ఉన్నాడు. అన్న విషయం ఇది ఇలాగుంది, ఇలాగ చేస్తాం ప్రోగ్రాం మేము అని అడిగిన వెంటనే బాలరామంజన్ గారు మంచి ప్రోగ్రాము, ఖచ్చితంగా మా సాయశక్తులుగా మీకు ఏమి కావాలన్నా కానీ మేము చేసి పెడతాం అని వెంటనే ఆ రోజు మేడం గారి భర్త ప్రతి ఒక్క విషయంలో కానీ ప్రతి ఒక్కటి కానీ ఇది ఈ రోజు ఇంత అరేంజ్మెంట్ చేశారంటే మన చైర్మన్ గారే అని వారికి మా మాల మహానాడు నుండి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈరోజు ఆ రోజు మా చైర్మన్ భర్త కూడా చెప్పాం, సార్ మేడం గారు కంపల్సరీ అటెండ్ కావాలి, లేదు బాలరామంజలు ఖచ్చితంగా అటెండ్ చేపిస్తా మేడం గారు అని కూడా అన్నారు. మేడం మీరు వచ్చిన దానికి మా మాల మహానాడు నుండి తమరికి ధన్యవాదాలు మేడం. ఇప్పుడు మన చైర్మన్ గారు మాట్లాడాల్సిందిగా.
ఈనాటి మాల మహానాడు అధ్యక్షుడైనటువంటి బాల రామాంజనేయులు అన్న గారికి, వేదిక పైన పెద్దలకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసిన మన పారిశుద్ధ కార్మికులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి బాల రామాంజనేయులు అన్న గారి గురించి కూడా నేను ఇప్పుడే తెలుసుకుంటున్నాను. అన్ననైతే ముఖ పరిచయం ఉంది, కానీ మాటల పరిచయం అయితే అన్నగారితో ఇంతవరకు నేను ఎప్పుడు కూడా పరిచయం చేసుకోలేదు. ఎందుకంటే ఇప్పుడే వచ్చినారు, మీరు పరిచయం చేసుకున్నారు. అంటే ఇంత మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారంటే మేము ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు ఎప్పుడైనా సహకారం, మా సహకారం ఎప్పుడూ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం అంటే ఇప్పుడు మీరు ఎవరికైనా సహాయం చేయొచ్చు, కానీ ఇలా మన పారిశుద్ధ కార్మికులంటే వాళ్ళు రాత్రనక పగలనక వాళ్ళు వాళ్ళ టైమింగ్ ప్రకారము మన పట్టణాన్ని శుభ్రంగా ఉంచడానికి ఎంతో సహాయం చేస్తుంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు కరోనా కాలంలో వీళ్ళు చేసిన సేవలంటే మరవలేనివి. వీళ్ళు కరోనా కాలంలో అయితే కుటుంబాలకు దూరంగా ఉంటూ మన పట్టణాన్ని ఎంతో పరిశుభ్రంగా ఉంచడానికి చాలా శాయశక్తులా వాళ్ళు కష్టపడ్డారు. ఇలాంటి వారికి మనము ఈ చీరల పంపిణీ కార్యక్రమం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే పండగ వస్తుంది, మరి సంక్రాంతి పండగ సందర్భంగా మరి మన అన్నగారు మీకందరికి కూడా ప్రతి ఒక్కరికి చీరలు పంపిణీ చేస్తున్నారు కాబట్టి ప్రత్యేకంగా ఈ సందర్భంగా అన్న అన్నగారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మమ్మల్ని గుర్తు పెట్టుకొని మా కోసం ఇంత ఏర్పాటు చేసి ఇంత ఘనంగా జరిపిస్తున్నందుకు ఆయనకు మా అందరి తరఫున కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను.
కూడా పేరు పేరున నమస్కారాలండి. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేసిన మహానాడు పెద్దలకందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
సో ఈనాటి ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మున్సిపల్ చైర్మన్ మేడం గారికి మరియు ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారము. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి పారిశుద్ధ్య కార్మికులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. అయితే ఒక మాటలో మనం చెప్తే అంటే పారిశుద్ధ్య కార్మికులు నిజంగా గుంతకల్ పట్టణము ఈ విధంగా ఉందంటే దానికి కారణము మీరే, అవునా కదా? ఆ పట్టణం బాగుందన్నా బాగా లేదన్నా దానికి మూల కారణం వచ్చేసి పారిశుద్ధ్య కార్మికులు. కాబట్టి ఇంకా భవిష్యత్ ఇంకా భవిష్యత్తులో ఇంకా మెరుగ్గా మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. సో ఇప్పటి వరకు చేసినందుకు మీకు అందరికీ కూడా పేరు పేరున నేను తల వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే అప్పుడప్పుడు మనకి పారిశుద్ధ్య కార్మికులు ధర్నా చేస్తున్నారు, ఇలా నిరసన వ్యక్తం చేస్తున్నప్పుడు మనం పట్టణం అంతా ఒకసారి చూస్తే ఎక్కడ వేసినా చెత్త అన్నీ అక్కడే ఉంటాయి కదా. అంటే వాళ్ళ ఇంపార్టెన్స్ ఏందనేది మనకు అప్పుడు తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు అందరికీ ఎంత చేసినా కూడా చాలా తక్కువే. కాబట్టి ఈరోజు మీ సేవను గుర్తించి మళ్ళీ బాల మహానాడు రామాంజనేయులు గారు, మరి అదేవిధంగా ప్రభుత్వం తరఫున అందరూ కూడా ఆ, ఈ విధంగా చేయడము నిజంగా గర్వకారణం. సో ఈ ఇటువంటి ఈ కార్యక్రమానికి ఈ విధంగా చేస్తున్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మీ సేవలు కూడా చాలా మెనీ మెనీ thank you.
ఉద్యమాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మాల మహానాడు ఆధ్వర్యంలో చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే బాలరామాంజనేయులు అన్నతో నాకు ఎక్కువ పరిచయం ఏం లేదు, కానీ ఈరోజు ఈరోజు పిలవడం ద్వారా రావడం జరిగింది. ఎందుకంటే అన్న చెప్పిన నా జోబులో నుంచి అయితే ఒక పైసా తీసి మీకేం చీరలు చీరలు పంపిణీ చేయడం లేదని చెప్తున్నారు. కానీ ఆ నాలుగు పైసలు ఒక్క పైసా కూడా లేకోకున్నట్ల వేరే వాళ్ళతో దాతలతో పోయి అందరితో అడిగి ఒకటికి రెండు సార్లు తిరిగి తీసుకువచ్చి మీకు ఈరోజు మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులకు ఈ చీరలు సంక్రాంతి పండుగ సందర్భంగా చీరలు పంపిణీ చేస్తున్నారంటే ఇది గొప్ప విషయంగానే భావించుకోవచ్చు అందరూ. అందుకోసమే ఈ ఈ కార్యక్రమాన్ని పిలిచిన వెంటనే ఈరోజు కేవీపీఎస్ తరఫున సామాజిక ఉద్యమాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి హాజరవ్వడం జరుగుతుంది జరిగింది. Thank you.
ఈ సంక్రాంతి పండగ సందర్భంగా ఈ యొక్క మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి, వేదికని అలంకరించినటువంటి పెద్దలు మన చైర్మన్ గారికి, ఎంఆర్ఓ మేడం గారికి మరియు పెద్దలకు, మరి ఇక్కడ రాబట్టినటువంటి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇలాంటి కార్యక్రమాలు అనేది ఈ చాలా మంచి కార్యక్రమాలు. ఈ ఎవరైతే మనకు ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటారో వాళ్ళు పెద్ద మనసు చేసుకుంటే కానీ, ఎందుకంటే అన్నదానం కానీ తర్వాత ఇట్లా వస్త్రదానం కానీ అనేటివి చాలా మంచి కార్యక్రమాలు. దీనివల్ల ఈ ఎవరైతే ఉంటారో లబ్ధి పొందే వాళ్ళు చాలా రోజులుగా గుర్తుపెట్టుకునేదానికి అవకాశం ఉంటుంది. మనము వీళ్ళని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాము. అదేవిధంగా ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ఇన్స్పిరేషన్గా తీసుకొని చేయగలిగిన శక్తి ఉండేవాళ్ళు ఇంకా మరికొంతమంది ముందుకు వచ్చి ఇట్లా చేయడం వల్ల మనము వారికి సహాయ సహకారాలు అందించినట్టుగా ఉంటుంది. అదేవిధంగా మనకు ఈ ఏవైతే ఉన్నాయో వీ వీటిని ఇంకా విస్ విస్తరించి ఎక్కువ మందికి కూడా చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
ఈరోజు మాల మహానాడు ఆధ్వర్యంలో బాలరామాంజనేయులు అనే వ్యక్తి, ఆయన చేపల గ్రామము, జీలకర్ర గ్రామము. ఆయన ప్రజలకు మేలు చేయాలని ఎంతో సేవతో, సేవా దృక్పథంతో ఇక్కడికి వచ్చి మున్సిపాలిటీ కార్మికులందరికీ చీరల పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. ఈ సాయం చేస్తున్నందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు.
సేవా దృక్పథంతో ఆయన ప్రతి ఒక్కరికి పండగ పూట కొత్త చీరలు పంపిణీ చేయాలని చెప్పి ఆలోచన మంచి కార్యక్రమం చేస్తున్నాడు. అందువలన ఆయన సహకరించినందుకు ఆయనకు వందనాలు తెలుపుకుంటూ సభను ముగిస్తున్నాను.